అందరికీ నమస్కారం అండి. నా పేరు Movva Vijayasri, Vijayawada parliament organising secretary. నేను తెలుగుదేశం పార్టీ తరఫున నిన్న ఎలక్షన్ జరుగుతున్నప్పుడు అక్కడ బూత్ నెంబర్ 8లో నేను బూత్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. మా వారు రిలీవర్గా ఉన్నారు అక్కడ. మేమిద్దరం కలిసి బూత్ లాకింగ్ జరుగుతుంది. ఈవినింగ్ 6 టైం 6:30 మొత్తం 7 అండి, 7 7 7:10, 7:10 నిమిషాల టైంలో మేము బయటకు వస్తుండగా మమ్మల్ని కవ్వించి మాపై గొడవ పెట్టుకోవడానికి దిగారండి ఇద్దరు వైసీపీ వాళ్ళు. వైసీపీ వాళ్ళ చైతన్య రెడ్డి గారు, 42వ డివిజన్ కార్పొరేటర్ చైతన్య రెడ్డి గారు, ఆవిడ భర్త ప్రసాద్ రెడ్డి గారు, వారి యొక్క అనుచరులు మొత్తం అండి ఒక 25 మంది మా మీదకి వచ్చారు. వచ్చి ఒంటరిగా ఉన్న నా భర్త మీద దాడి చేసి నలుగురు కలిసి ఆయన పడేసి కొట్టారు. ఆయన కొడుతున్నప్పుడు నేను మధ్యలో వెళ్తే నన్ను కూడా పడేసి కింద పడేసి లాగేసి నా మెడలో గొలుసు లాగేశారు. ఆ తర్వాత ఎందుకంటే ఇంత అరాచకం చేస్తున్నారు మీరు అని అడిగితే ఏంటే మాలముండా నన్ను తిట్టారు. ఆ తర్వాత చాలా పెద్ద గొడవ చేశారు. ఎంతమంది అడ్డం వచ్చినా సరే ఆగకుండా ఇద్దరిని పడేసి పరిగెత్తించి పరిగెత్తించి మమ్మల్ని కొట్టారండి. కొట్టడమే కాకుండా భయంకరమైన బూతులు, ఇష్టం వచ్చినట్టు మాట, మమ్మల్ని ఈ భవానీపురంలోనే ఉండనివ్వమని, మమ్మల్ని ఇద్దరిని చంపేస్తామని మమ్మల్ని ఇద్దరిని బెదిరించారు. బెదిరించడం కాకుండా అలాగే మీరు ఎలా ఉంటారో ఇక్కడ మేము చూస్తామని బెదిరించారు. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి మేము పక్క సందులోకి వెళ్తే మళ్ళీ అక్కడికి కూడా వచ్చారు. నేను ఒక్కదాన్ని ఉంటే అక్కడికి నా దగ్గరికి వచ్చారు వాళ్ళు. ప్రసాద్ రెడ్డి వారి యొక్క అనుచరులు మొత్తం అండి 7 కుర్రాళ్ళు, మెయిన్ 7 కుర్రాళ్ళు. మెయిన్ ప్రసాద్ రెడ్డి అండి, చైతన్య రెడ్డి భర్త ప్రసాద్ రెడ్డి. ఆయన ఏంటే మాలముండా నన్ను తిట్టారు. ఆ తర్వాత పక్క నుంచి మా వారిని బండెక్కించి పంపిస్తే ముగ్గురు కుర్రాళ్ళు మా వారి వెనకాల వెళ్ళారు. ఆ తర్వాత నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు నా వెనకాల వచ్చారు. ఇదంతా దేనికంటే వాళ్ళు ఓడిపోతున్నారనే భయంతో వైసీపీ యొక్క అరాచకాలు ఎక్కువైపోయినాయండి. కవ్వింపు చర్యలు చేపట్టి మా ఇద్దరిపై అరాచకంగా దిగటం అనేది నేను పూర్తిగా ఖండిస్తున్నానండి. ఈ విషయంపై చర్యలు తీసుకోమని చెప్పి పోలీసు వారికి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా బుక్ చేయడం జరిగింది. ఈ విషయం మీద పోలీసులు కనుక స్పందించకపోతే నేను ధర్నాకి దిగుతానండి.
అందరికీ నమస్కారం. తెలుగు పశ్చిమ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు సుఖా సరిత బూత్ కన్వీనర్గా తన డ్యూటీ తను చేస్తూ బూత్ వాళ్ళందరికీ ఓటు ఎంత సక్రంగా వేస్తున్నారని చూసుకోవడం పోగా చైతన్య రెడ్డి నోరు అదుపులో పెట్టుకో, ఎవరిని నువ్వు 42 డివిజన్లో ఉంచకుండా చేస్తావు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకో, ఏంటో అనుకుంటున్నావేమో, చాలా ఎక్కువ తక్కువ మాటలు, చాలా కులం పెట్టి తిట్టడం చాలా ఎక్కువ అవుతుంది నీకు. నోరు అదుపులో పెట్టుకుంటే చైతన్య రెడ్డి ఉంటావు, మన భవానీపురం ఏరియాలో తిరుగుతావు. లేకపోతే కనుక తరిమి తరిమి నీ జగన్మోహన్ రెడ్డిని ఎలా తరిమి తరిమి ప్రజలు కొడతారో నెక్స్ట్ నిన్ను కూడా అలాగే కొడతారు. నోరు అదుపులో పెట్టుకొని ఉండు, అంతేగాని ఇష్టానుసారంగా మాట్లాడావనంటే మర్యాద ఉండదు నీకు. ఏంటో అనుకుంటున్నావేమో.
ఓటు వేయించుకోవడం చేత కాక నీకు నీ జగన్మోహన్ రెడ్డికి నువ్వు ప్రజల మీదకి వెళ్ళిపోయి బూత్ కన్వీనర్ గా ఉన్న లేడీని పట్టుకొని నువ్వు ఇష్టానుసారంగా తిడతావా? నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటది. ఇక్కడ నుంచి నువ్వు గాని నీ జగన్మోహన్ రెడ్డి గాని నీ అనుచరులు గాని అదుపులో ఉంటే చాలా మంచిది. మసులుకొని బతకండి, లేకపోతే కనుక మీకు ఫ్యూచర్ లేకుండా పోద్ది అనుకుంటున్నారేమో మీరు. చాలా జాగ్రత్తగా చెప్తున్నాం. ఇది ఖబర్దార్ మా తెలుగు పశ్చిమ నియోజకవర్గ మహిళలు.